ఎందుకని?
ఏదోటి పని ఉంటుంది, మళ్ళీ లోపలికి వచ్చేస్తాను.
ఏంది మూట ఎడబెట్టినావు?
అవన్నీ పాతి పాడేసి
పడేస్తా మూటలా?
తర్వాత చూసి ఏది మంచి ఏది చెడ్డ తీసి
కానీ బిర్యానీ టేబుల్ భలే పెట్టినావు ఒక గోడ మీద, ఎవరికి అడ్డు రాకుండా.
మాత్రమే చెప్పి పొద్దున వార్నింగ్ ఇచ్చేసింది నాకు.
ఉమ్, ఆ,
టవల్ పట్టుకెళ్ళేదమ్మ నువ్వు పైకి వెళ్ళిపో అనేసి లంగా చుట్టు పెట్టి వచ్చా.
ఉమ్.
ట్యాప్ తిప్పేసి నిండిపోయింది, సరిగ్గా వచ్చేసింది ఆ బట్టలు. కానీ ఎన్నిసార్లు చెబుతున్నా అసలు ఎన్నిసార్లు అని చెప్పాలి మొదలెట్టాను ఇంకా.
<laughs> ఆ,
ఓయమ్మో ఎందుకు అలా అరుస్తారు, అరవకుండా ఒక్కసారి ఎందుకు చూడండి బాడీ ఇలా పట్టుకుని బట్ట వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పైకి వెళ్ళమన్నానండి, అది మర్చిపోయాను.
ఉమ్,
ఎందుకు ట్యాప్లు తిప్పుతున్నారంటే మళ్ళీని.
ఉమ్. నీకు అది ఒక్కటే ఎందుకు గుర్తుంటది? అన్ని బాగానే గుర్తుంటాయి కానీ.
మరి అదే నువ్వు యాక్షన్ చేయకే, నేను స్నానం చేసి ఇలా చుట్టబెట్టుకుని వచ్చి చీర కట్టుకున్నా.
కాదు, ట్యాప్ తిప్పడం నేను అనేది.
అదే ట్యాప్ తిప్పటమేనమ్మా, నేను వెళ్ళి అక్కడ నుంచోలేను కదా. ట్యాప్ తిప్పితే ఇంకా తర్వాత నేను చూసుకుని కట్టేసి నా దృష్టిలో ఉంటాను.
ఉమ్, ఉమ్.
నేను చెప్పడం ఇష్టం
చెప్పి వేస్ట్ కదా, నాకు అర్థం కాదు కదా నాకు.
లేవు. చెప్పి చెప్పి నోరు నొప్పి నాకు ఎందుకంటూ.
నేను వస్తానే నోరు నొప్పి వచ్చింది నీకు, ఎవరున్నా నోరు నొప్పి కాదు.
మరి వాళ్ళంటావు ఎందుకు? వాళ్ళు వెళ్ళిపోతున్నారు కంగారు పడకుండా ఒకరికొకళ్ళు.
కాదు, నేను ఎవరిని
నేను నెత్తి మీద వేసుకుని నాకు వస్తుంది.
ఏం అనలేదమ్మా తల్లి.
మరి వాళ్ళు వస్తే నిప్పురేమంటున్నావు కదా.
నేను అన్నది ఎట్లా అన్నా నీకు? నేను మాట్లాడితే నొప్పి వచ్చిద్ది నీకు, ఎవరు మాట్లాడినా నొప్పి రాదులే అంటున్నా.
మరి అదే మరి అదే.
ఇప్పుడు ఎవరన్నా నీకు ఫోన్ చేస్తారు, కనకలక్ష్మి గారు బాగున్నారా అంటే గంట మాట్లాడతావు ఫోను.
ఓహో అలా వచ్చావా నువ్వు?
ఆ, అప్పుడు నొప్పి రాదు కదా గొంతు నీకు.
ఓకే, నొప్పి రాదు. అవును, వీడున్నాడని లోన్ అయిన మానేసి మాట్లాడతాం. నిన్న ఖాళీ అయినప్పుడు మెసేజ్ పెట్టింది అన్నాడు అంతే, నేను పెట్టలేదు.
<laughs> ఉమ్, ఉమ్,
నిన్నటి నుంచి దానికి మళ్ళీ 250 అయితే ఇక్కడ డబ్బులు ఉండవు నాకు అని మానేసాను.
ఉమ్, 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 ఉమ్,
పాపం ఎవరు మీకు ఫోన్ చెప్తుంటే ఫోన్ వెళ్ళట్లేదని బ్యాలెన్స్ చేయించుకోలేదా అన్నారు.
ఉమ్, ఉమ్.
లేవు డబ్బులు లేవండి అంటే నేను ఏం చేసాను చూసుకోండి అంటున్నాను.
వావ్, కంగ్రాచులేషన్స్ కనకమ్మ.
ఇంకా నాకు సంతోషం సంతోషం సంతోషం. ఇవాళేమో 1500 వచ్చింది.
ఉమ్,
వీళ్ళు 5, పేదలకు 5, వైద్య నుంచి 5
ఉమ్, ఉమ్. సూపర్, అదృష్టవంతురాలి కనకమ్మ నువ్వు.
రైస్ పెట్టాలి.
తినే రుణం ఉంది నీకు.
తెగ తాండవించేస్తారు అదృష్టం.
ఉమ్.
పెట్టిన గొట్ట పొయ్యిలో పెట్ట.
ఏదో ఒకటి ఆ మాత్రం దేవుడు ఇచ్చిండని సంతోషపడు.
నీకు బ్యాలెన్స్ ఎప్పుడు పడుతుందో మరి నాకు బ్యాలెన్స్ ఎప్పుడు ఇస్తావో తెలియదు. మరి నాకు
ఇస్తలే కనకమ్మ, తొందరపడకు.
పెద్ద 16 వీడియోలు తెస్తావు అప్పుడు.
ఎవడు తీసిండు?
అప్పుడు నీకు ఇచ్చాను ఇచ్చాను ఇచ్చాను
ఇంకా 16 కాదు, 40.
కాదు. ఇదేంటమ్మా అది కట్టు కట్టే
ఆ, నువ్వు కట్టు కట్టు అంటే నేను ఇంకేం కట్టు అనుకుంటున్నా.
కాదు, ట్యాప్ కాదమ్మా అది.
కడతా, ఆగరాదు. ఇప్పుడే పెట్టట్లేదు బిర్యానీ, నువ్వు టైం పట్టుద్దిగా.
వీళ్ళు ఎవరో పాటలు పెట్టారమ్మా పొద్దు పొద్దున్నే.
నువ్వు వీడియోలు తీసుకుంటాను, పాటలు పెట్టుకోకుండా కూర్చుంటావు.
ఏందో ఎవరు ఆనందం వాళ్ళది.
అవును.
ఎప్పుడు వచ్చినాయి మంచినీళ్ళు? ఎన్ని వచ్చినాయా?
అది బాగుందా కట్న?
బాగుంది.
నిన్న వచ్చింది.
ఏం పప్పు ఇది? గోంగూర పప్ప? పొళ్ళు తినట్లేదు అయింది నువ్వు? పొడి పొడి పొళ్ళు వాడు అట్నే పెడితే పాడైపోతాయి. కొంచెం అప్పుడప్పుడు తింటా ఉండు, కూరలోనో దాంట్లోనో పప్పులోనో వేసుకొని తింటూ ఉండు,
అవును.
పాడైపోతాయి మళ్ళీ లేనిపోంది. అలానే ఫ్రిడ్జ్లో పెట్టకమ్మో కనకమ్మో.
చూసి కూర్చున్నావమ్మా?
దాని మీద ఇప్పుడు కూర్చునేవాడిని నేను, చూసి మళ్ళీ ఆగిపోయినా.
ఏదిలే వెళ్ళిపోయి కూర్చుంటావు, అది మంచి చెడ్డ అని ఉండదు అక్కడ.
నేను కూర్చుందామని కూర్చుంటున్నా, ఈ లోపు పూలు ఉన్నాయేమో మంచం మీద అని చూసా, ఈ అమ్మ గిన్నె ఉంది కింద, అంతే ఇక ఆగిపోయినా. ఎన్ని గంటలకు వండుతావు బిర్యానీ?
చూసి మళ్ళీ 6:30 అక్కడ ఉంటుంది.
ఓకే. బత్తా బియ్యం అయిపోగొట్టినావా?
మరి ఇంకొక 5 కేజీలు ఇచ్చాడు కదా, ఏం రాదు అబ్బాయి. 200.
ఓకే.
ఎందుకు ఉంటుంది ఎలాగా?
సరిగ్గా పెట్టు, ఆగుద్ది. ప్లేస్లు భలే సెట్ చేస్తావు చూడు నువ్వు, ఆడ ఖాళీ ఉండనియో, ఏదో ఒకటి సెట్ చేస్తావు ఆడ, ఏదో ఒక ఐటమ్ ఏది దొరికితే అది.
అవును. నువ్వు జోళ్ళు గుమ్మం ముందు ఎడవద్దని చెబుతున్నాను.
గుమ్మం ముందు ఎడవద్దంటే అక్కడ ఖాళీ లేదు మరి, పక్కన అన్ని కుండలు గిండలు అన్నీ పెట్టినావు, మరి చెప్పులు ఎక్కడా ఇడిచేది చెప్పు. ఖాళీ ఏమన్నా ఉంటే ఓకే అనుకోవచ్చు.
తినటానికా ఇది? బిర్యానీ కదా?
ఆవిడంటే పోనీ ఏదో తెలియకుండా అనుకోవచ్చు. నీకేమైంది?
నేను తినటానికి అది బిర్యానీకే అనుకున్నా, అందుకే అడిగింది నిన్ను బిర్యానీ వండుతున్నావా ఇప్పుడు, ఎప్పుడు వండుతున్నావు అని.
తెలుసుండి అడిగారు, నాకు మహాకోపం వచ్చేస్తుంది.
నీ కోపం ఎప్పుడు రాదని కనకమ్మా, నువ్వు బతికేదే కోపంలో. పొద్దున్న లేచిన దగ్గర నుంచి కోపమే ఉంటుంది.
అవును.
మరీ అంత కోపం తెచ్చుకోకు, తగ్గి.
లే, ఇది పెట్టాలమ్మా, ఎలా పెట్టాలంటావు?
ఏంటి అయ్యి?
ఇక్కడ ప్లగ్ రైస్ కుక్కర్ తీసేయాలి మళ్ళీనే.
బోర్డా? ప్లగ్ పెట్. రైస్ కుక్కర్ తీసేయాలి మరి.
తీ రైస్ కుక్కర్ తీ.
మరి టేబుల్ పెట్టినప్పుడు రైస్ కుక్కర్ అటు ఇటు పోవడానికి ఉండదుగా. ఓయమ్మ, రైస్ కుక్కర్ బూడిపోయిందిగా.
ఊడిపోయిందా? ఏముడిపోయింది?
అన్నీ ఊడిపోయినాయి.
తీయి బయటికి.
ఎక్కడ పెడతావు మరి దీన్ని?
నువ్వు లేగు.
బా, ఏం సెట్ చేస్తావు అంటే నువ్వు అసలు.
ఆ ఒకటే ఉంది, ఒకటే ఉంది.
వావ్,
నువ్వు అది పెద్ద ప్లగ్ తేమ్మా అని చెబుతున్నాను.
పెద్ద ప్లగ్ నీ దగ్గర అది ఉందిగా బాక్స్, సీతానగరం అనిపించింది.
అది అందట్లేదు అక్కడికి చూసాను.
అందట్లేదా? ఓకే,
వాళ్ళు చెప్పాను కదా, తెచ్చాను కానీ అందట్లేదని.
వైర్ బాగానే పొడుగునే ఉంది కదా.
లేదు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం లేదు, అక్కడి నుంచి ఇక్కడికి రావట్లేదు.
ఇట్రా నేను పెడతా, జరుగు నువ్వు, నేను పెడతా. అన్నీ మంచం మీదనే, అన్నాలు మంచమే, అన్నీ మంచాలే.
మరి ఏం చెప్తారు అక్కడే ఉంటేనే? నువ్వు యాక్టింగ్ చేయకే. మరి అక్కడే ప్లగ్ ఉంది.
అక్కడ మంచిగా రైస్ కుక్కర్. అసలు ఈ టేబుల్ నీకు దేనికి పనికి వస్తాయని పెట్టినావు ఇంట్లో?
ఏది ఏది?
ఈ టేబుల్, ఇగో ఈ చెక్కలు అవసరం నీకు, అన్నీ అవసరమే, అన్నీ ఇష్టమే నీకు.
అవసరం
అసలు ఏది అసలు వదిలిపెట్టద్దు. మళ్ళీ దాని మీద బోరు కొట్టిందా దాన్ని దేశపై చెత్త కుప్పలు పడేసిద్ది.
అప్పుడు చూద్దాం.
ఇటు గిన్నె ఇటు
అదేంటి గిన్ని ఈ మాయ మండిపోను.
దానిపైన. మాయ మండిపోను, మండిపోను మాయ.
ఇదిగో బకెట్లు అలా నింపేసుకుని అక్కడ ఇక్కడ నీళ్ళు ఆడుకుంటుంది ఆవిడ. ఏం చెప్పను.
ఎన్ని కష్టాలు వచ్చినాయో నీకు పాపం.